హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి మిగిలిన అన్నంతో అప్పటికప్పుడు తయారయ్యే ఒక quick snack recipe, లేదంటే బ్రేక్ఫాస్ట్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మిగిలిన అన్నం ఒక కప్పు తీసుకున్నాం అనమాట. మధ్యాహ్నం మిగిలిన అన్నం ఉందనుకోండి, ఈవినింగ్ స్నాక్గా దీన్ని వాడుకోవచ్చు. పావు కప్పు వచ్చి బొంబాయి రవ్వ, పావు కప్పు వచ్చేసి పెరుగు. ఇది మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. ఇంకా సపరేట్గా నీళ్ళు కానీ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మంచిగా దీన్ని మిక్స్ చేసేసుకుందాము. స్పూన్ పెట్టి ఇలా మనం నొక్కినట్టు కలుపుకున్నాం అనుకోండి, సరిపోతుంది. ఇలా మొత్తం మంచిగా కలిపేసుకున్నాక మూత పెట్టి 2 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. 2 నిమిషాల తర్వాత చూద్దామండి. రవ్వ చక్కగా మనకి పెరుగంతా పీల్చుకుని నానిపోతుందనమాట. మనకి కన్సిస్టెన్సీ అనేది ఇంకా కొంచెం గట్టిపడింది. ఇలానే ఉండాలండి మనకి, ఇంకా నీళ్ళు కానీ ఏమి వేసుకోవద్దు దీంట్లో. ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకుందాము. స్పూన్ పెట్టి ఇలా కొంచెం మనం మ్యాష్ చేసినట్టు కలుపుకున్నాం అనుకోండి, మరీ మెత్తగా అయిపోకూడదు, కొంచెం మనకి పలుకుగానే ఉండాలి. ఇప్పుడు దీనిలో వచ్చి 1 టీ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఒక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక 2 టేబుల్ స్పూన్లు క్యాప్సికమ్ ముక్కలు వేసుకుందామండి. 1 టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయను సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసేసుకుందాము. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసి మొత్తం మంచిగా మిక్స్ చేసుకుందామండి. మీకు నచ్చిన వెజిటబుల్స్ వేసుకోవచ్చు, బీన్స్ కావాలన్నా కూడా వేసుకోవచ్చు అండి దీంట్లో. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ దాకా ధనియా పౌడర్, ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసేసి మొత్తం మంచిగా కలిపేసుకుందాము. చాలా easy recipe అండి, తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా క్విక్గా అయిపోతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా క్వాంటిటీ తీసుకొని చిన్న చిన్న టిక్కీల్లాగా చేసేసుకుందామండి దీన్ని. మీరు కావాలంటే దీన్ని ఇలా రౌండ్ బాల్ లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఊరికే కొంచెం అలా ప్రెస్ చేసామంటే సరిపోతుంది. అంతేనండి, ఇలా ప్రెస్ చేసేసి పక్కన పెట్టుకుందాం. అన్నీ ఇలానే రెడీ చేసేసుకుందాము. ఇప్పుడు మినీ ఇడ్లీ ప్లేట్ తీసుకున్న దానికి నూనె కొంచెం అప్లై చేసుకుందామండి. మీ దగ్గర స్టీమర్ ఉందనుకోండి, స్టీమర్లో కూడా పెట్టేసుకోవచ్చు. చూడండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకున్నామన్నమాట. ఇప్పుడు దీన్ని మినీ ఇడ్లీ ప్లేట్లో పెట్టేసుకుని స్టీమ్ చేసుకుందామండి. మీరు కావాలంటే దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా కూడా చేసేసుకుని స్టీమ్ చేసుకోవచ్చు. అంతేనండి, దీన్ని ఇడ్లీ కుక్కర్లో పెట్టేసేసుకుని ఇడ్లీ ఎలా అయితే స్టీమ్ చేసుకుంటామో అంతేను. 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్టీమ్ చేసుకుందాము. చూసారు కదా, 5 నిమిషాల తర్వాత చక్కగా రెడీ అయిపోయినాయండి. వెంటనే తీయకుండా 2 నిమిషాలు ఆగి తీసుకుందాము. easy గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలానే కూడా కావాలంటే తినేయచ్చు. దీన్ని ఇంకొంచెం స్పైసీ స్పైసీగా ఈవినింగ్ టైంలో తినడానికి టీ టైంలో ఒక మంచి స్నాక్ లాగా తయారు చేద్దాము. ఇప్పుడు కడాయిలో వచ్చి 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. అర టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు tea spoon red chilli flakes వేసుకుందాము. ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, కొంచెం కరివేపాకు. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న ఈ ఇడ్లీలు ఉన్నాయి కదా, దీన్ని వేసేసుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని వేపుకుందామండి. ఈ మసాలా అంతా మనకి చక్కగా మంచిగా పడుతుంది. రెండు పక్కల ఇలా మార్చి మార్చి దీన్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేద్దాము.
ఇప్పుడు వచ్చేసి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుందామండి. చక్కగా మనకి పైన కింద కొంచెం లైట్ క్రిస్పీగా అవుతుంది. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసుకుని స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందాం. చూసారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈవినింగ్ టీ టైంలో తినడానికి కారం కారంగా చాలా టేస్టీగా ఉంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా తినొచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకొక recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒకటే ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. చాలా సాఫ్ట్గా ఈ కూరగాయలన్నీ వేసుకున్నాం కదా, చూసారు కదా, చాలా సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు చెప్తే తప్ప ఎవరు నమ్మరనమాట ఇది మీరు లెఫ్ట్ ఓవర్ రైస్తో చేశారు అని చెప్పి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. Thank you for watching.